నమస్తే, welcome to Mega9TV. ఈరోజు Health కేర్లో పళ్ళకి సంబంధించి మాట్లాడబోతున్నాం. బ్యూటిఫుల్ స్మైల్ ఎవరు కోరుకోరు చెప్పండి? ప్రతి ఒక్కళ్ళు అందమైన పళ్ళు కావాలి అనుకుంటారు. పళ్ళు పాడవడానికి కారణాలు ఏమిటి? చాక్లెట్స్ కారణాలా లేదా జంక్ ఫుడ్ కారణాలా? హెరిడిటీ కూడా ఒక కారణమా? ఈ విషయాలన్నీ వివరించబోతున్నారు drvijayalakshmi గారు. నాతో పాటు స్టూడియోలో ఉన్నారు. తనని అడిగి మిగిలిన విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
బ్రషింగ్ గురించి మాట్లాడారు కాబట్టి ఇదైతే అందరికీ ఉపయోగపడే విషయం అని అనుకుంటున్నాను. అసలు బ్రష్ ఎంతసేపు చేసుకోవాలి, ఎన్నిసార్లు చేసుకోవాలి? కొంతమంది బ్రష్ నోట్లో పెట్టేసి, ముఖ్యంగా పిల్లలండి, లైక్ స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ ఉంటే వాళ్ళు తోముతూ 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 మళ్ళీ ఏంట్రా బాత్రూమ్ నుంచి రాలేదంటే బ్రష్ చేస్తూనే ఉంటారు. అసలు ఎంతసేపు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి బ్రషింగ్ విధానం కూడా ఒకసారి.
Yeah! Actually brushing method is very important.
Right right.
Okay. So, depending on as you mention age also.
Yes.
So, కొంచెం మిడిల్ ఏజ్ నుంచి అబోవ్ ఉన్నప్పుడు హార్డ్ బ్రష్ అనేది అవాయిడ్ చేయండి.
Okay.
బ్రష్‌లో there are 3 types of brush ఉంటది. Hard, medium, soft, ultra soft. Okay. So, జనరల్‌గా హార్డ్ అయితే ఎప్పుడు మేము ఎవరికీ కూడా అడ్వైస్ చేయము. నార్మల్‌గా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, లైక్ సెన్సిటివిటీ లేదు, పెయిన్ లేదన్నప్పుడు you can use medium also.
Okay.
లేదు కొద్దిగా సెన్సిటివిటీ ఉన్నాయి, వాళ్ళకి జుమ్మని లాగుతున్నాయి అని అంటే గనక సాఫ్ట్ యూజ్ చేయమని చెప్తాము.
Okay.
కొందరికి గమ్ ఇష్యూస్ ఉండి బ్లీడింగ్ గమ్స్ ఉన్నాయి అలా అన్నప్పుడు అల్ట్రా సాఫ్ట్ కూడా యూజ్ చేయమని చెప్తాము.
Okay.
Next coming for that brushing technique ఎంతసేపు చేయాలి సారీ.
అవును.
సో చాలామంది ఏంటంటే ఆ బ్రష్ అరిగిపోయేదాకా బ్రష్ చేస్తారు. కొందరు వస్తారు పేషెంట్స్, హస్బెండ్ వైఫ్ మామూలుగా కొట్లాడుకుంటూ ఉంటారు. ఎట్లా అంటే నీ బ్రష్ 2 నెలలకే మొత్తం అరగొడుతున్నాము అని.
<laughs>
So that itself show they are brushing very hard.
Right.
So వాళ్ళు ఎప్పుడు చేస్తారు అలా? ఇప్పుడు ఇందాక ముందు చెప్పినట్టు ఎల్లోగా ఉన్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, పళ్ళు గట్టిగా తోమితే తెల్లగా అయిపోతుంది అనుకుంటారు. అలా చేయడం వల్ల ఎనామెల్ అరిగిపోతుంది కానీ తెల్లగా అవ్వదు. Because టీత్లో ఎనామెల్, డెంటిన్, పల్ప్ అని ఉంటుంది.
ఓకే.
ఎనామెల్ అనేది వైట్గా ఉంటుంది, డెంటిన్ కాస్త ఎల్లో కలర్గా ఉంటుంది, pulp will be red colour actually మామూలుగా లోపల.
ఓకే. ఓకే.
మీకు అందుకే ఎక్కడన్నా టూత్ బొమ్మ చూసినా కూడా లోపల రెడ్ మార్క్ ఉంటుంది పల్ప్ అనేది. That is nerve supplies అన్నీ అక్కడి నుంచే ఉంటుంది.
ఓకే.
సో మనకి ఎనామెల్ వైట్ ఉంటుంది, ఎనామెల్ అరిగిపోయినప్పుడు కింద డెంటిన్ ఎల్లోగా ఉంటుంది కదా, ఆ ఎల్లోనెస్ అనేది బయట కనిపిస్తుంది. సో ఎక్కువ తోమిన కొద్దీ, ఎక్కువ బ్రష్ చేసిన కొద్దీ ఎల్లో అవుతాయి కానీ తెల్లగైతే అవ్వదు.
ఓకే. ఓకే.
అండ్ ఎంతసేపు చేయాలి? Maximum 1 minute is more than sufficient.
ఒక్క మనిషి 1 to 2 minutes.
1 to 2 minutes. ఎందుకంటే పళ్ళు ఎలా ఉంటుంది ఇలా సాఫ్ట్.
అసలు మీరు ఈ విషయం చెప్పాక నిజంగా మేడం అందరికీ వర్తిస్తుందేమో ఇది. ప్రతి ఒక్కళ్ళు 2 నిమిషాల కన్నా మించి ప్రతి ఒక్కళ్ళు చేస్తారు బ్రష్.
యా, అసలు చెయ్యొద్దండి. అది చేస్తున్నారంటే మీ అంటే ఎక్కడ బ్రష్ చేయాలి ఫస్ట్, ఇది మన నేల్ ఎలా ఉందో అలా ఉంటుంది సర్ఫేస్.
యా. యా.
మనకి ఇంకా చిన్న ఎగ్జాంపుల్, మన కంకులు ఉంటాయి, మేజ్ అంటారు. ఆ మేజ్ చూడండి మీరు, ఇదంతా ఇలా ఉంటుంది, మధ్యలో ఇలా గ్యాప్స్ ఉంటాయి, మన ఫుడ్ అక్కడ ఇరుక్కుంటుంది.
రైట్. ఎస్. అవును.
సో మీరు ఇలా తోమడం వల్ల యూఆర్ అసలు అక్కడ ఇరుక్కుంది, అక్కడే ఉంది, ఎక్కడ పోతుంది అది.
ఇలా ఇలా కాకుండా ఇలా చేయాలి.
So instead of that you should use the roll on technique.
Okay.
అంటే ఇలా రోల్ చేసినప్పుడు ఆ సందులో నుంచి బయటకు వస్తుంది.
సో ఒకసారి ఇలా, ఒకసారి ఇలా, ఒకసారి ఇలా.
Okay.
and Major thing, ఈ కింద భాగంలో మీరు ఎవరికైనా ఇది ఓపెన్, ఇది ఒక మిర్రర్ తీసుకొని ఇలా ఆ అని just bend your head and check.
That's enough.
ఈ లోవర్ Teeth లోపల నుంచి ఒక గార పట్టి స్టెయిన్స్ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇలా బ్రష్ చేయము, ఇలా ఇలా అనుకొని ఇలా ఇలా అనుకొని వెళ్ళిపోతాము. కానీ మేజర్గా ఈ కింద పళ్ళు చాలామంది వచ్చేది దీనివల్ల వస్తారు.
ఓకే.
సో ఈ కింద పళ్ళు ఈ భాగం లోపల, సో బ్రష్ చేసినప్పుడు ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్.
Okay. Right.
So ఇది మొత్తం ఎంతసేపు అయింది ఇప్పుడు నేను not less than 1 minute actual చెప్పాలంటే.
Right. <chuckles> Okay.
ఓకేనా అది. అండ్ టూత్ పేస్ట్ కూడా చాలామంది బారు బార్ వేసేసుకుంటారు.
కానీ అవును. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క పేషెంట్స్ అయితే వచ్చి చెప్తారు, మేడం మా ఆయనకు ఒక ట్యూబ్ వారంలో ఖతం చేస్తారు మేడం అని చెప్తారు.
హ్మ్.
సో అలా కాకుండా జస్ట్ పీనట్ కొంచెం వేసుకుంటే చాలు, ఆ జస్ట్ ఆ ఫ్లేవర్ కోసం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకేనా. సో కాబట్టి ఎక్కువ పేస్ట్ వాడొద్దు, ఎక్కువ టైం బ్రష్ చేయొద్దు.
హ్మ్.
అండ్ ఫ్లాసింగ్ కూడా కొందరికి అలవాటు ఉంటే వాడితే better, because improper flossing also damages the gums.
హ్మ్. Right. Right.
మీకు మెథడ్ రాకపోతే కొందరికి సందులు ఉంటాయి, వాళ్ళకి వేరే బ్రష్ దొరుకుతుంది.
Okay. హ్మ్. హ్మ్.
It's called interdental brush అంటాము.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఈ టూత్ పిక్స్ అవి పెట్టకుండా, because tooth picks పెడితే గ్యాప్ పెరుగుద్ది కాబట్టి అది చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటే పెన్ మాదిరిగా ఉంటుంది.
గ్యాప్ పెరుగుతుంది. యెస్.
అండ్ ఇలా వెళ్ళి clear, it's very easy to brush with that. So అవి కూడా అవైలబుల్ ఉన్నాయి.
okay. హ్మ్. హ్మ్.
సో అందుకని ఇవన్నీ ఎప్పుడు తెలుస్తుంది మీకు? డెంటిస్ట్ని కన్సల్ట్ చేస్తేనే ఇవన్నీ తెలుస్తుంది.
డెంటిస్ట్ దగ్గరికి ఓకే. లేదా మా ప్రోగ్రామ్ చూస్తే కూడా తెలుస్తది.
మనం ఏదో గూగుల్ మామని అడిగాము, గూగుల్ మామ
ఇక్కడ నుంచి రెగ్యులర్‌గా ప్రామిస్ చేశారు విజయలక్ష్మి గారు మనకి రెగ్యులర్‌గా ఇలాంటి టాపిక్స్ ఎన్నో మాట్లాడబోతున్నాం మన ఛానల్లో.
తప్పకుండా. యా,
సో ఇంకొక విషయం చెప్పండి మేడం. మనకి ఆఫ్టర్ బ్రషింగ్ చాలామంది కూడా ఎనామిల్ మనకి పళ్ళ మీద మచ్చని అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. తెల్ల మచ్చలు కనిపిస్తూ ఉంటాయి కొంతమందికి పళ్ళ మీద. దేనివల్ల అంటారు అది మచ్చ?
నో, బ్రషింగ్ వల్ల రాదు అది. Basically it's a kind of hypomineralization యాక్చువల్గా.
okay.
ఎనామెల్ సరిగ్గా ఫామ్ కానప్పుడు చిన్న ప్యాచెస్ లాగా ఉంటుంది యాక్చువల్గా.
ఓహ్! అవును. అవును. సో ఫిల్లింగ్ చేయొచ్చంటారు దాన్ని?
దాన్ని ఫిల్లింగ్ చేసుకోవచ్చు, ఏం కాదు, చేయొచ్చు అండి, చక్కగా వచ్చేస్తుంది.
ఓకే. ఓకే. అంటే అలాంటి పళ్ళు తొందరగా ఊడిపోతాయని ఒక భ్రమలో ఉంటారు.
నో నో నో, అలా ఏముండదు.
అలా ఏమి ఉండదు.
No no, see one simple thing, పళ్ళు అనేది మన ఎముకలో ఉంటుంది, ఎముక పైన చిగుళ్ళు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
As long as your gums and your bone are healthy, your tooth will be healthy.
Okay.
Okay, but ఇక్కడ మీరు బోన్ పట్టించుకోలేదు, చిగుళ్ళు పట్టించుకోలేదు, అప్పుడు it will be smash. అంటే మనం సింపుల్గా చెప్తాను నేను, మనకు ఫౌండేషన్ ఎంత బాగుంటే అన్ని ఫ్లోర్స్ వేయచ్చు మీరు.
హ్మ్.
మీరు ఫౌండేషన్ బాగాలేకుండా మీరు ఎంత కాస్ట్లీ పళ్ళు పెట్టుకున్నా కూడా it's of no use.
హ్మ్. Okay. So surgery అయిపోయింది. మంచి Teeth చక్కగా కనిపించాలి అంటే ఈ మధ్య క్యాప్స్ గురించి మాట్లాడుతోంది. సో ఏ క్యాప్స్ బెటర్ అంటారు? దాంట్లో కూడా చాలా నెంబర్ ఆఫ్ వస్తున్నాయి.
చాలామంది చాలా రకాలు వాడుతున్నారు, కాస్ట్ బీభత్సంగా చెప్తున్నారు. మీరు చెప్తే అసలు ఎగ్జాక్ట్గా అందరికీ ఒక ఐడియా ఉంటుంది. సో చెప్పండి, అంటే ఓపెన్గా చెప్పేసేయండి, ఈ టైప్ ఆఫ్ క్యాప్స్ ఇంత పీరియడ్ వరకు ఉండొచ్చు, హెల్దీగా ఉండొచ్చు, కనపడటానికి విజిబుల్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి.
There are two things అండి. క్యాప్స్లో మెటల్ అండ్ మెటల్ ఫ్రీ రెండు రకాలు ఉన్నాయి. బేసిక్ అంటే నేను చెప్పడం ఎలా అంటే నార్మల్ పబ్లిక్ అర్థం కావాలి. మనం టెక్నికల్ టర్మ్స్ వాడినా మళ్ళీ గూగుల్ని ఎదుర్కొంటారు. ఆ గూగుల్ సగం ఉంటే సగం ఉండదు మళ్ళీ. కాబట్టి మెటల్, మెటల్ ఫ్రీ అని ఉంటుంది. మెటల్లో వచ్చేసి అగైన్ దాంట్లో మళ్ళీ డిఎంఎల్ఎస్ అని ఉంటుంది, బేస్ మెటల్ యూస్ చేస్తారు, టైటానియం అని ఉంటుంది. మెటల్ ఫ్రీలో జిర్కోనియా అని ఉంటుంది. మళ్ళీ జిర్కోనియాలో మళ్ళీ దాంట్లో చాలా ఇది ఉన్నాయి. జస్ట్ లైక్ ఎగ్జాంపుల్, మన టీవీ ఆర్ వాచ్ ఉంది అనుకోండి, కంపెనీస్ ఎన్ని ఉన్నాయి? సోనీ, శాంసంగ్, ఎల్జీ, ఓ బ్లా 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 ఉంటుంది. అన్నీ అదే అనమాట. కానీ దాంట్లో మళ్ళీ ఈమాక్స్ అని ఒకటి ఉంటుంది. ఇప్పుడు వినీర్స్ అని వాడతాము, లిథియం డైసిలికేట్ అని ఉంటుంది. సో డ్యూరబిలిటీ అనేది ఏంటంటే it basically depending on your maintenance. Suppose మనం మంచి క్యాప్ పెట్టాము, మీకు షుగర్ వచ్చింది, మీరు బ్రష్ చేసుకోలేదు, మీరు పట్టించుకోలేదు, అస్తమాన టూత్పిక్ పెడుతున్నారు, అప్పుడు ఖరాబ్ అవుతుంది కదా.
రైట్.
సో కాబట్టి ఎంత, అండ్ నేనైతే జనరల్గా మా క్లినిక్లో ఫ్రంట్ అంటే స్మైల్ లైన్ మీకు నవ్వినప్పుడు ఎంత కనిపిస్తుందో, ఎస్పెషల్లీ పైన జిర్కోనియానే అడ్వైస్ చేస్తాను. అండ్ త్రీ దాంట్లో బ్రాండ్స్ ఉన్నాయి, basically like a brand. And దాంట్లో అదే వెనకాల ఉన్నాయి అనుకోండి, దాంట్లో మళ్ళీ రెండు రకాలు, short span, long span bridge అని ఉంటుంది. లాంగ్ స్పాన్ అంటే చాలా పొడుగ్గా బ్రిడ్జ్ పెట్టుకున్నప్పుడు, అంటే పళ్ళు ఒక 10 పళ్ళు లేవు ఆర్ ఒక 7 Teeth లేదు, అది లాంగ్ స్పాన్లో జిర్కోనియా అనేది జనరల్గా అడ్వైస్ చేయము, because tend to fracture, యాక్చువల్గా బ్రేక్ అవుతుంది. సో అలాంటప్పుడు ఒకప్పుడు మనం మెటల్ సిరామిక్ వాడేదాన్ని, డిఎంఎల్ఎస్ అనే వాడేది. ఇప్పుడు టైటానియం అని వస్తుంది. టైటానియంలో అడ్వాంటేజ్ ఏంటంటే లైట్ వెయిట్ ఉంటుంది. సో చాలా మందికి బరువు బరువుగా ఉంది అని చెప్తారు. ఆ టైటానియంలో బరువు అనేది ఉండదు, చాలా లైట్గా ఉంటుంది, పెట్టుకున్నట్టు కూడా ఉండదు. సో అన్నీ తినగలుగుతారు యాక్చువల్గా. సో కొందరు మళ్ళీ మీకు కొన్ని టీత్లో మెటల్ ఫ్రేమ్ వర్క్ ఇచ్చి పైన క్యాప్స్ పెడతాము. So there are many types of thing. Again that depending on patient teeth బట్టి ఉంటుంది. సో వాళ్ళని చూస్తే అర్థమైపోద్ది ఏ పళ్ళు పోయింది, దీనికి ఏది సెట్ అవుతుంది.
ఓకే.
కొందరికి అసలు పక్కన పళ్ళు కూడా క్యావిటీస్, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక పళ్ళు ఇక్కడ పోయింది, ఈ పక్క పళ్ళకి బ్రిడ్జ్ చేయొద్దు అంటాము, కానీ ఇవి కూడా క్యావిటీస్ ఉన్నాయి, దానికి కూడా క్యాప్ వేయాలి. సో అలాంటప్పుడు బ్రిడ్జ్కి వెళ్ళడం బెటర్.
ఓకే.
Are కొన్నిసార్లు ఏమవుతుంది, కొందరు చాలా పానిక్ అవుతారు, అమ్మో ఇంప్లాంట్ వద్దు, ఎముక లోపల స్క్రూ పెడతారు. This is a normal term they use. So నా స్క్రూ పెడతారంటే ఎముక లోపల స్క్రూ వద్దు నాకు అంటారు. అలా ఫోబియా, పానిక్ ఉన్నప్పుడు you can go for bridge actually.
Right.
And కొందరికి అసలు వెనకాల అసలు పళ్ళే ఉండదు, అన్ని పళ్ళు ఊడిపోయి ఉంటాయి, వాళ్ళకి they have to go for implant. So everything depending on their individual teeth, వాళ్ళ బోను, వాళ్ళ గమ్స్, దాన్ని బట్టి ఉంటుంది. అండ్ వాళ్ళ ఫిజికల్ Health బట్టి కూడా.
సో అది.
సో ఈ బ్రిడ్జ్ గురించి మాట్లాడేటప్పుడు వితౌట్ అసలు డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా, అసలు ఏది అవ్వకుండా, ఈ మధ్య కాలంలో చాలా యాడ్స్ వస్తున్నాయి, ఓన్గా వాళ్ళది వాళ్ళు పెట్టేసుకొని Teeth ఒక
అది ఒక నాకు మన ఒక పేషెంట్ చూపించారు కూడా, సమ్ బాల్ లాగా ఉంది, హాట్ వాటర్లో వేసేసి మళ్ళీ ఇలా పెట్టుకున్నారు.
ఎస్.
నేను దానికి నేను వీడియోస్ పెట్టాను కూడా, అలా చాలా వీడియోస్ దాంట్లో పెట్టాను. అదేంటంటే మీకు over a period of even 1 అవర్లోనే colour change అయిపోద్ది. But I don't know, to be honest I don't know. But ఒక పేషెంట్ పట్టుకొని చూపించారు, ఇది పెట్టుకున్నా నేను ప్రస్తుతానికి ఇలా ఇది అయిపోయింది మేడం అని చూపించారు. బట్ అదైతే ఎప్పుడూ అడ్వైస్ చేయమండి యాక్చువల్గా.
Thank you so much madam. Next ఎపిసోడ్లో మనం అసలు ఎంత టైం తీసుకుంటారు ఈ బ్రిడ్జ్ వేయటానికి కానీ, ఈ సర్జరీస్కి కానీ, అసలు మనం టీత్ని ఏ విధంగా హెల్దీగా ఉంచుకోవాలి.
యా, నేను నెక్స్ట్ టైం కూడా నేను అంటే ఇప్పుడు అనుకోకుండా వచ్చాను కాబట్టి I didn't carry, so I can get you the pre and post తీసుకొస్తాను ట్రీట్మెంట్. ఇది కూడా ఇలా ఉంటే ఇలా చేస్తాము, So ఇలా ఉంటే ఆప్షన్స్ ఏమేమి చేయగలుగుతాము, because there are always multiple choice లాగా మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటుంది.
Yeah yeah sure. రైట్.
ఓకే, MCQ లాగా. కానీ మనం ఎప్పుడూ ఒకటే అనుకొని ఉంటాం, అలా కాకుండా మల్టిపుల్ ఆప్షన్స్ ఏమేమి ఇవ్వగలుగుతాము, సో అది కూడా we can discuss.
Okay.
So I can show you with example, so that చాలా ఈజీగా అర్థమవుద్ది అందరికీ.
సో నెక్స్ట్ ఎపిసోడ్లో మేడం ప్రామిస్ చేశారు విజయలక్ష్మి గారితో, నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం అసలు బ్రిడ్జ్ ఏ విధంగా వేస్తారు, టీత్కి సంబంధించిన ట్రీట్మెంట్ ప్రాక్టికల్గా ఏ విధంగా ఉంటుంది. ఈ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.